Welcome to S V News. వివిధ అనారోగ్య సమస్యలతో పలు ప్రైవేట్ హాస్పిటల్స్లో చికిత్స పొందిన నలభై మూడు మంది నిరుపేద ప్రజలకు ముఖ్యమంత్రి సహాయనిధి పథకం ద్వారా మంజూరు అయిన పదకొండు లక్షల డెబ్బై ఒక్క వేల ఐదు వందల రూపాయల విలువ గల చెక్లను నేడు నల్గొండ పట్టణంలోని క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయనిధి పథకం నిరుపేదలకు వరం లాంటిదని అన్నారు. ఈ పథకం ద్వారా లక్షలాది మంది పేదలకు సహాయం అందుతుందని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో నిలిచిపోయిన చెక్లను రిలీజ్ చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేద ప్రజలకు సహాయం చేశారన్నారు. ఈ పథకాన్ని నిర్విరామంగా కొనసాగిస్తూ పేద ప్రజలను ఆదుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో దుబా అశోక్ సుందర్, వెంకటేశ్వరరావు, గోపాల్ రెడ్డి, యాదగిరి, మునాసా వెంకన్న, సైదులు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యమంత్రి సహాయ సహాయ నిధి నుంచి నలభై మూడు మందికి పదకొండు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించినటువంటి చెక్కులు అందజేయడం జరుగుతూ ఉంది. అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇవాళ ఇచ్చాం. ఇంతకుముందు కూడా ముప్పై మూడు చెక్కులు కూడా అందజేయడం జరిగింది. ఎందుకనంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎంఆర్ఎఫ్ మీద కొన్ని అపోహలు అవి ఉండేవి. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొత్తం ఎన్ని అయితే వచ్చినాయో అందరికి కూడా సీఎంఆర్ఎఫ్ సాయం అందజేయాలనేటువంటి ఆలోచనతోనే వారి నిర్ణయం ప్రకారం చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దీని ద్వారా పేద ప్రజలు ఎవరైతే అనారోగ్యానికి గురై ఇబ్బందులు పడుతూ ఉన్నారో వాళ్లకు ఇది ఈ సాయం అనేటువంటిది వాళ్ళ జీవితాల్లో ఒక మలుపు లాంటిదని చెప్పి ఈ సందర్భంగా వారందరికీ కూడా మనం చేస్తాం.
కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రజలకు వాళ్ళు ఆరోగ్య విషయం కానీ, నిరుద్యోగ సమస్య గురించి కానీ, గత ప్రభుత్వం మర్చిపోయిన చేయలేని పనుల్ని ప్రభుత్వం వాటి పట్ల శ్రద్ధ వహించి, ముఖ్యంగా పేద ప్రజలు వాళ్ళ ఆరోగ్య పరిస్థితుల గురించి గమనించి ముఖ్యమంత్రి గారు తన సహాయ నిధి నుంచి ఈ ఆరోగ్య విషయం పట్ల శ్రద్ధ వహించి చాలా వరకు ఈ ముఖ్యమంత్రి ఫండు పేద ప్రజలకు అందజేయడం చాలా గొప్ప విషయంగా భావిస్తున్నా. ముఖ్యంగా గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రధానమైన లక్షణం లక్ష్యం పేద ప్రజల అభ్యున్నతి కోసం. గతంలో ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆరోగ్య విషయంలో, ఆరోగ్యశ్రీ విషయంలో ఎలాంటి శ్రద్ధ తీసుకుందో, ఎడ్యుకేషన్ విషయంలో కూడా ఎలాంటి శ్రద్ధ తీసుకుందో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం, అదేవిధంగా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా పేద ప్రజల ఆరోగ్యం గురించి పట్టించుకోవడం చాలా హర్షణీయం. ఈ సందర్భంగా పేద ప్రజల అభ్యున్నతికి పాటుపడుతున్న రేవంత్ రెడ్డికి మేము అభినందనలు తెలియజేస్తున్నాం.